మండలంలోని జాతీయ రహదారిపై ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని వెనుక నుండి వేగంగా మరో లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. జాతీయ రహదారి ఫ్లైఓవర్పై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఐరన్ లోడు లారీని మరో లారీ ఢీకొట్టింది. రాయపూర్ నుండి ఇనుప రేకుల లోడు వెళ్తున్న లారీ ఆగి ఉన్న లారీని వెనుక నుండి వేగంగా ఢీకొట్టడంతో క్యాబిన్ ముందు భాగం మొత్తం ఆగి ఉన్న లారీ వెనుక భాగంలో ఇరుక్కుపోయింది. ఢీకొట్టిన లారీ డ్రైవర్ గుల్జర్ సింగ్ క్యాబిన్లో ఇరుక్కుపోయాడు. సమాచారం అందిన వెంటనే kasipet ఎస్ఐ ప్రవీణ్ కుమార్, ఏఎస్ఐ బూర రవీందర్, బ్లూకోట్ కానిస్టేబుల్ సజన్, వన్ నాట్ ఎయిట్ సిబ్బంది, బెల్లంపల్లి అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని క్యాబిన్లో చిక్కుకున్న డ్రైవర్ను గ్యాస్ కటర్ సహాయంతో నాలుగు గంటల పాటు శ్రమించి బయటకు తీసి అంబులెన్స్లో మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. డ్రైవర్ కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయని, ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపినట్లు కాసిపేట ఎస్ఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ తెలిపారు.
థర్టీకి ఈ సోమగూడెం ఫ్లైఓవర్ మీద రెండు స్టీల్ తీసుకుపోతున్న లారీలు ఒకటికొకటి వెనుక గుద్దుకుంటే క్యాబిన్లో డ్రైవర్ ఇరుక్కుపోవడం జరిగింది. దానికి మేము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి మన ఫైర్ వాళ్ళు, బెల్లంపల్లి, మేము, ఎన్హెచ్ఏ వాళ్ళు, వైద్య సిబ్బంది అందరూ కూడా సహకరించి ఆ డ్రైవర్ను క్యాబిన్ నుంచి బయట తీసడం జరిగింది. ఇప్పుడే అంబులెన్స్లో అతను హాస్పిటల్ పంపిస్తున్నాం. అతనికి మ్యాక్సిమం ఫ్రాక్చర్ అయింది కానీ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తున్నాం. మన వైద్య సిబ్బంది వెంటనే సెలైన్ బయట ఎక్కియడం, ప్లస్ ఆక్సిజన్ సరిపోతే ఆక్సిజన్ అప్లై చేయడం జరిగింది. కింద డీజిల్ కారిపోతే ఏమైనా ఫైర్ జరుగుతాయని చెప్పేసి వెంటనే ఇమీడియట్లీ ఫైర్ వాళ్ళని పంపించాం. వాళ్ళు కూడా ఫోన్ చేసి అది చేయడం జరిగింది. గ్యాస్ వెల్డింగ్ తోటి కూడా కట్టర్ తోటి కట్ చేసాం. సో ఎలాంటి ఇంజురీ కాకుండా, అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము అంతా కూడా సక్సెస్ఫుల్గా క్యాబిన్ నుంచి డ్రైవర్ని తీసి పంపించడం జరిగింది. సో అందరికి కూడా పోలీస్ స్టేషన్ తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you అండి.